హాయ్ అండి, గారెలు పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చికెన్తో కానీ లేదా టిఫిన్లోకి కానీ చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ముందుగా మినపప్పుని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకొని ఇలా చూపిస్తున్న కన్సిస్టెన్సీలో గట్టిగా రుబ్బుకోవాలండి. అసలు వాటర్ వేయొద్దు, మినపప్పులో ఉండే వాటర్తోనే రుబ్బేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న మినపప్పుని ఈ పిండి ఏదైతే ఉందో అది అట్లీస్ట్ వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆయిల్ పీల్చుకోదు అండ్ సాఫ్ట్గా కూడా గారెలు వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూపిస్తున్నట్టు మధ్యలో హోల్స్ పెట్టుకుంటూ ఇలా చిల్లుగారెలు వేసేసుకోవాలి. రిక్వైర్డ్ క్వాంటిటీలో తీసుకొని, మరీ ఎక్కువగా ముద్ద తీసుకున్నా కూడా లావుగా వచ్చేస్తాయి, లోపల బాగా కుక్ అవ్వవు. ఒకవేళ మీరు లావుగా వేసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువసేపు వేగనివ్వాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ వేపుకున్నారంటే లోపల వరకు బాగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా అన్నిటినీ వేసేసుకొని ఒకసారి అటు ఇటుగా తిప్పుతూ ఇలా light grow golden brown colour వచ్చిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ని వడకట్టేసుకొని ఇలా తీసేసుకున్నారంటే చాలా చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్ గారెలు అంటే పర్ఫెక్ట్గా వస్తాయి. నిజంగా ఆయిల్ కూడా లెస్గా పీల్చుకుంటాయి అండ్ లోపల వరకు బాగా కుక్ అవుతుంది. చికెన్తో కానీ ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ లేదా చట్నీతో కానీ టిఫిన్లో కానీ తినడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.